అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా రైతులకి, తెలుగు ప్రజలకి అందరికీ నమస్కారం. సో ఈరోజు వీడియో వచ్చేసి ఏమంటే, సో ఈ నెల ఆగస్టు 30 లోపల వచ్చేసి 3 పథకాలు అయితే అమలు పరుస్తున్నారనమాట. క్యాబినెట్లో ఆల్రెడీ దీని గురించి చర్చ అయితే జరిగింది. సో అదేమనేసి నేను మొత్తం ఒకటి ఒకటి ఒకటైతే మీకైతే చెప్తానమాట. సో ఛానల్ ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? మీ సపోర్ట్ నాకైతే కావాలన్నమాట. సో లైక్ కొట్టి సపోర్ట్ అయితే తెలియజేయండి. సో అలాగే ఈ వీడియో అయితే ఎక్కడా కానీ స్కిప్ చేయొద్దండి, కంటిన్యూగా చూస్తే మీకైతే వన్ బై వన్ అంతా కూడా అర్థమవుతుంది అనమాట, ఓకేనా? సో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి సో పథకాలు అయితే ఆల్రెడీ 1-2 అయితే వచ్చాయన్నమాట. సో ఇంకా 3కు ఆల్రెడీ ఆమోదం అయితే తెలిపారనమాట. సో నిధుల కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. నిధులు అయితే ఒక్కసారి ట్రాన్స్ఫర్ అయిపోతే మొత్తం 3 పథకాలు కూడా రైతుల అకౌంట్లోకి తర్వాత వాళ్ళ వల్ల దీనికైతే వస్తుందన్నమాట. సో ఫస్ట్ వచ్చేసి అనమాట గుడ్ న్యూస్ అనమాట మహిళలకి. సో ఫ్రీ బస్ అనమాట. ఆల్రెడీ మన పక్క రాష్ట్రం కర్ణాటకలో, ఇంకో రాష్ట్రం తెలంగాణలో, ఇంకో రాష్ట్రం చెన్నైలో, తర్వాత అక్కడ ఈశాన్య రాష్ట్రాల్లో ఒక దగ్గర ఉందన్నమాట. సో మన ఆంధ్రప్రదేశ్లో కూడా ఆల్రెడీ మేనిఫెస్టోలో చెప్పినట్లు ఉచిత బస్సు అయితే అమలు చేస్తున్నారనమాట. అది ఈ మంత్ ఎండ్ లోపల ఆగస్ట్ ఉంది కదా, ఆగస్టు 30 తారీఖు లోపల అయితే అనౌన్స్ చేస్తారనమాట. సో ఎందుకోసం వెయిట్ చేస్తున్నారంటే బస్సులు కొన్ని తక్కువగా ఉన్నాయనేసి, తర్వాత డ్రైవర్స్ లేరనేసి, సో బస్సులు అద్దెకి తీసుకోవాలా లేకపోతే ఎలక్ట్రికల్ బస్సులు అయితే కొత్తగా కొనాలా అనేసి అయితే వెయిట్ చేస్తున్నారు. సో మహిళలతో పాటు వికలాంగులు ఉంటారు కదా, వాళ్ళకైతే బస్సు అయితే ఫ్రీగా ఇవ్వాలనేసి అయితే నిర్ణయం తీసుకున్నట్లు మనకైతే తెలిసిందనమాట. సో ఉచితంగా ప్రయాణించేది మహిళలకి ఇదొక సువర్ణ అవకాశం అన్నమాట. సో ఎవరెవరైతే మహిళలు ప్రయాణిస్తారో సో ఈ అవకాశాన్ని అయితే సద్వినియోగం చేసుకోండి. తర్వాత వచ్చేసి దీనికి ఏమేమి కావాలంటే మనకి ఆంధ్రలో ఉండే ఆధార్ కార్డు లేకపోతే ఓటర్ కార్డు ఉండాలన్నమాట. మనకి లోకల్లకు మాత్రమే తిరిగేదానికి అవకాశం ఉందన్నమాట. అవుట్ ఆఫ్ స్టేటు లేదనమాట, మన ఆంధ్రలో మాత్రమే అనమాట, ఓకేనా? సో ఇది ఒకటి అనమాట. సో రెండోది వచ్చేసి అమ్మకు వందనం అనమాట. తల్లికి వందనం ఉంది కదా, అదే స్కూల్ పిల్లలు ఎవరెవరు స్కూల్కి వెళ్తారు కదా, వాళ్ళకైతే సంవత్సరానికి 15,000 ఇస్తామనేసి చెప్పారనమాట. ఇది ముందు ఉండిందే అనమాట. సో దాన్ని ఇంకా ఈ సంవత్సరంది ఇవ్వలేదనమాట. సో దానికోసం అయితే ఆల్రెడీ చర్చలు అయితే జరిగాయి, ఇవ్వాలి, ఎంతెంత ఇవ్వాలి, ఎవరెవరికి ఇవ్వాలి అనేసి. సో ముందు వచ్చేసి వైసీపీ ప్రభుత్వంలో ఒకరికే ఇస్తున్నారనమాట కుటుంబంలో. సో ఏపీ చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మేనిఫెస్టోలో ఎందరు పిల్లలు ఉంటే అందరికీ ఇస్తామని చెప్పారు 15,000 ఒక్కొక్కరికి. సో అదే పిల్లలకి ఒక్కొక్కరికి అయితే 15,000 ఇస్తారు అనేసి తెలుస్తుంది. సో తర్వాత దీంట్లో వచ్చేసి అటెండెన్స్ ఎవరైతే స్కూల్కి హాజరు 75% ఉంటారో, కరెక్ట్గా రెగ్యులర్గా వస్తారో వాళ్ళకైతే ఇస్తారనేసి అయితే తెలిసింది. తర్వాత గవర్నమెంటు ప్రైవేటు అని తేడా లేకుండా అందరికీ పిల్లలకైతే ఇస్తున్నారన్నమాట స్కూల్కి వచ్చే వాళ్ళకి. అది వచ్చేసి ఈ నెల 30వ తారీఖు ఇంకో 3-4 రోజుల్లో అయితే 100% క్లియర్గా వాళ్ళ వాళ్ళ అకౌంట్లోకి ముందు ఎలాగ వస్తుందో అలాగే వస్తుందన్నమాట. సో ఇది రెండు అనమాట. సో మూడోది వచ్చేసి అన్నా క్యాంటీన్లు. ఆల్రెడీ ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్లు అయితే అక్కడక్కడ ఓపెన్ అయిపోయాయి మొత్తం. సో ఇంకొన్ని జాగాలు ఎక్కడెక్కడ ఓపెన్ కాలేదో అక్కడైతే ఆల్రెడీ ఓపెన్ చేస్తామనేసి మంత్ ఎండ్ లోపల అన్నీ కూడా పనులు అయితే ఫినిష్ అయిపోయి ఓపెన్ చేస్తామని చెప్పారు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం ఏమేమి ఉన్నాయో భోజనాలు అన్నీ కూడా 5 రూపీస్ అనమాట. టిఫిన్, లంచ్, డిన్నర్ ఏదైనా సరే. ఓకే, ఇదన్నమాట. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.